ప్రపంచ కార్మికుల దినోత్సవం May Day, International Labour Day. రచన joduSaralaDevi. మెతుకు కోసం మోటు కష్టం, మోయకుంటే బతుకు నష్టం. బతుకు కోసం బరువు మోయటం ఎంత కష్టం, ఎంత కష్టం. రక్తమాంసాలను రంగరించి చెమటలోడుస్తూ శ్రమిస్తూ భానుడి ఎండలో బండరాళ్లను మోస్తూ బండ చాకిరీ చేస్తూ బతుకీడుస్తున్న బడుగు వర్గాల జీవితం ఎంత కష్టం, ఎంత కష్టం. కండలు కరిగించి కలకాలం కదిలే యంత్రంలా కాయకష్టం చేసే కార్మికుల జీవనం ఎంత కష్టం, ఎంత కష్టం. కష్టించే కార్మిక కర్షకులందరికీ కవిత మకరంద కనకాభిషేకం. మెతుకు కోసం మోటు కష్టం, మోయకుంటే బతుకు నష్టం. బతుకు కోసం బరువు మోయటం ఎంత కష్టం, ఎంత కష్టం. రక్తమాంసాలను రంగరించి చెమటలోడుస్తూ శ్రమిస్తూ భానుడి ఎండలో బండరాళ్లను మోస్తూ బండ చాకిరీ చేస్తూ బతుకీడుస్తున్న బడుగు వర్గాల జీవితం ఎంత కష్టం, ఎంత కష్టం. కండలు కరిగించి కలకాలం కదిలే యంత్రంలా కాయకష్టం చేసే కార్మికుల జీవనం ఎంత కష్టం, ఎంత కష్టం. కష్టించే కార్మిక కర్షకులందరికీ కవిత మకరంద కనకాభిషేకం. మెతుకు కోసం మోటు కష్టం, మోయకుంటే బతుకు నష్టం. బతుకు కోసం బరువు మోయటం ఎంత కష్టం, ఎంత కష్టం. రక్తమాంసాలను రంగరించి చెమటలోడుస్తూ శ్రమిస్తూ భానుడి ఎండలో బండరాళ్లను మోస్తూ బండ చాకిరీ చేస్తూ బతుకీడుస్తున్న బడుగు వర్గాల జీవితం ఎంత కష్టం, ఎంత కష్టం. కండలు కరిగించి కలకాలం కదిలే యంత్రంలా కాయకష్టం చేసే కార్మికుల జీవనం ఎంత కష్టం, ఎంత కష్టం. కష్టించే కార్మిక కర్షకులందరికీ కవిత మకరంద కనకాభిషేకం.